ఒక కథకి థర్డ్ యాక్ట్, ఫోర్త్ యాక్ట్, 2 యాక్ట్, 1 యాక్ట్ ఏదో ఉంటాయట. నాకు అవి ఏం తెలియదు. ఒక కథ రాసుకున్నా, కథ రాసుకుని వచ్చి అన్న ఇట్లా వేణన్నకి చెప్పిన, వేణన్నకి చెప్పినప్పుడు నాకు ఆ ఫార్మాలిటీ తెలియదు. ఇలా థర్డ్ యాక్ట్ లేదు, ఫోర్త్ యాక్ట్ లేదంటే నాకు అది తెలియదు అన్న అని చెప్పిన. సో నాకు ఏం తెలియదు, నాకు ఒక కథ తెలుసు, ఆ కథ ఎంత భయంకరంగా జరిగిందో తెలుసు, దాన్ని ఎట్లా చూపెట్టాలో నాకు తెలుసు, మిగతా అంతా నాకు తెలియదు. యాక్ట్లు, 4 యాక్ట్లు ఏం తెలియదు. కథ స్టార్టింగ్ తెలుసు, ఇంటర్వెల్ తెలుసు, క్లైమాక్స్ తెలుసు, ఏ తెలుసు నాకు, ఎట్లా ఎట్లా నడపాలనో తెలుసు. సో అలాంటి ఇక్కడికి పట్టుకొచ్చి ఇక్కడ స్టేజ్ మీద నిల్చోబెట్టి ఇలా మాట్లాడిపిస్తున్నందుకు ఈటీవీ యాజమాన్యానికి, వేణు ఉడుగుల గారికి thank you so much. నేనేం చెప్పలేను ఎందుకంటే ఎక్కడనో అంటే ఏం రాదు నాకు బేసిక్గా, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు, ఏముండవు, ఎట్లా మాట్లాడాలో తెలియదు, అమ్మాయిలంటే సిగ్గు, దూరం ఉంటా, సెట్లు కూడా తేజతో మాట్లాడిపోయేటోని, ఎక్కడెక్కడో దూరంగా ఉండేటోని, నాకు అంత అంటే అలా ఉండేటోని. నా సైక్ మొత్తం Venkanna, love you Venkanna sir. So అట్లా అంటే అమ్మాయిలంటే సిగ్గు ఏం తెలియదు. ఒకటి తెలుసు, సినిమా తెలుసు, ఎట్లా తీయాలో తెలుసు, ఏ ఎమోషన్ ఎట్లా పట్టడం తెలుసు. దాని అంతటికీ కారణం వేనన్నా. ఫస్ట్ నన్ను పికప్ చేసినావు, thank you అన్న, thank you so much. తర్వాత వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళందరూ వచ్చి వాళ్ళని భుజాల మీద నన్ను కూర్చోబెట్టుకున్నారు. ఒక ఫస్ట్ డెబ్యూ సినిమాకి ఇంతగానో ఏర్పాటు చేసిన నితిన్ గారికి, మన సాయన్నకి thank you so much. దానికి సహకరించిన అందరికీ, పెద్దలందరికీ thank you, thank you so much.